we uh -huh. మహబూబ్ నగర్ జిల్లా ఎస్పీ శ్రీమతి టి గారి ఆదేశాల మేరకు సురక్ష పోలీస్ కళా బృందం మానవ అక్రమ రవాణా నిరోధక విభాగం షీటిం సభ్యుల సంయుక్త ఆధ్వర్యంలో సామాజిక అవగాహన కార్యక్రమం నిర్వహించబడింది ఈ కార్యక్రమంలో సైబర్ నేరాలు మత్తు పదార్థాల ప్రమాదాలు బాల్య వివాహాల ప్రమాదకర ప్రభావాలు వంటి ముఖ్య అంశాలపై అవగాహన కల్పించారు సైబర్ ముసగాళ్ల వలన పడకుండా జాగ్రత్తలు తీసుకోవాలని ఓటీపీలు బ్యాంకు వివరాలు ఎవరికి ఇవ్వద్దని పోలీసులు హెచ్చరించారు సైబర్ నేరం జరిగినట్లయితే అయితే హెల్ప్ లైన్ వన్ నైన్ త్రీ జీరో లేదా పోలీస్ కంట్రోల్ రూమ్ ఎయిట్ సెవెన్ వన్ టూ సిక్స్ ఫైవ్ నైన్ త్రీ సిక్స్ జీరో నంబర్ కు సమాచారం అందించాలని సూచించారు ఇది మాత్రమే కాదు యువత మత్తు పదార్థాల వలలో పడకుండా ఉండాలని మహబూబ్ నగర్ జిల్లాను గంజాయి రహిత జిల్లాగా మారుస్తామని జిల్లా ఎస్పీడి జానకి గారు తెలిపారు మత్తు పదార్థాల అక్రమ రవాణా అమ్మకాలపై సమాచారం ఉంటే తెలియజేయాలని కోరారు బాల్య వివాహాలు ప్రమాదకర డ్రైవింగ్ గురించి హెచ్చరికలు జారీ చేశారు మైనర్లు వాహనాలు నడపకూడదని యువత సామాజిక మాధ్యమాల్లో మోసాలకు గురికాకుండా జాగ్రత్తలు పాటించాలని పోలీసులు తెలిపారు ఈ కార్యక్రమంలో మహబూబ్ నగర్ టూ టౌన్ సిఐ ఎండి యజాజుద్దీన్ స్పోర్ట్స్ ఆఫీసర్ శ్రీనివాస్ సురక్ష పోలీస్ బృంద సభ్యులు షీ టీమ్ ఏహెచ్డీయూ పోలీసులు అధ్యాపకులు విద్యార్థులు పాల్గొన్నారు మీ కాంటాక్ట్స్ అందరికి పంపిస్తా కొన్ని లింక్స్ ఉంటాయి ఫోన్లలో లింక్స్ పంపిస్తారు దాన్ని మీరు లింక్స్ క్లిక్ చేస్తే మీ ఫోన్లో ఉన్న సమాచారం అంతా కూడా వాళ్ళ వాళ్ళకి వెళ్ళిపోతుంది మీ కాంటాక్ట్స్ ఎన్నైతే ఉన్నాయో ఆ కాంటాక్ట్స్ వాళ్ళకి పోతాయి మీ ఇన్ఫర్మేషన్ మీ ఫొటోస్ అలాంటివి అన్నీ కూడా పోతాయి అంత ఇన్ఫర్మేషన్ పోతుంది వాటిని కూడా మార్కింగ్ చేసి మిమ్మల్ని భయపడతారు బ్లాక్మెయిల్ చేస్తారు నోట్ ఎవర్గో ఫోటోస్ నోరున్న ఫోటోస్ ఈ మీని పేస్ అట్ చేసి నేను షేర్ చేస్తా ఇడి అంటే అయితది అట్ బయపడ ఒక అలాంటి సందర్భంలో ఏం చేయాలి అంటే మోసపోయిన మనం తెలుపనంట కారణంబడే 1930 కాల్ చేయ ఓకే నెక్స్ట్ సర్వర్ సర్వర్ పోర్టల్ ఓకే వన్ నైన్ త్రీ జీరో కాదు ఎన్నో రకాలుగా మీ ఫోన్ వేరే మాట్లాడడానికి ఇవ్వకూడదు తెలియని వాళ్ళు తెలియని వ్యక్తులకు మీ ఫోన్ ఇవ్వకూడదు ఫోన్పే మేము ఫోన్పే ద్వారా యూపీఐ ఏదైనా డిజిటల్ ట్రాన్స్ఫర్ ద్వారా మీకు తప్పుగా అంటే బై మిస్టేక్ మీ అకౌంట్కు పంపించిన పైసలు వచ్చినాయి మీరు తిరిగి మా అకౌంట్కి వేసేయండి ప్లీజ్ మాకు అవసరం ఉంది అని అంట అట్లా కూడా చేయకూడదు సరే వాళ్ళే కదా పైసలు అని అంటారు అది మొత్తం సెటప్ ఉంటుంది మళ్ళీ మీ అకౌంట్ ఖాళీ అయిపోతుంది అంటే ఆడపిల్లలు చదవడం మహిళలు చదవడం చదివి కానీ సార్థకత చేసుకోవడం కోసము పని చేయడం ఏ స్కిల్ ఉందో ఆ స్కిల్ని ఇంకా పెంపొందించుకొని ఆ నైపుణ్యాలను పెంపొందించుకొని సమాజానికి ఉపయోగపడే విధంగా ఆర్థిక ఆర్థికంగా మెరుగు మన స్థితిని అంటే ప్రతి మహిళ తన ఇంటి స్థితిగతులను ఆర్థికంగా పెంపొందించుకుంటే మంచి జీవనము ఉంటుంది పిల్లలను మంచి పౌరులు తీర్చిదిద్దవచ్చు మంచి ఎడ్యుకేషన్ ఇవ్వచ్చు మంచిగా తీర్చిదిద్దవచ్చు అట్లా ప్రతి ఇల్లు ఆరు మొగలు ఇద్దరు కూడా పనిచేస్తే ఆర్థికంగా మీ స్థితిగతులు పెంపొందుతాయి అట్లా ప్రతి ఇల్లు డెవలప్ అయితే ఆర్థికంగా సామాజికంగా ఇంకా ఇంకా వంటింట్లోకే పరిమితం కాకుండా మీరు పని చేస్తే పరిణామం పెరుగుతుంది బ్రాడ్ అవుతుంది అప్పుడు మీ పిల్లల పిల్లలను సరైన మార్గంలో మీరు వాళ్ళకు విద్యా బుద్ధులు చెప్పవచ్చు వాళ్ళను సరైన మార్గంలో నడిపించవచ్చు మనం గైడ్ చేయవచ్చు ఏది తప్పు ఏది ఏది రాంగ్ ఏది రైట్ అనేది ఆ విధంగా అన్ని రంగాలలో పని చేస్తేనే ప్రతి ఇల్లు డెవలప్ అవుతుంది ఆర్థికంగా సామాజికంగా తన పిల్లలు మంచి చూసుకోగలుగుతారు ఎందుకంటే ఎక్కువగా అటాచ్ అయి ఉండేది పిల్లలను పోషించేది పిల్లల బాగోగులు చూసుకునేది పెద్ద అయ్యేదాకా తల్లి కాబట్టి తల్లి ఆ విధంగా అన్ని రకాలుగా బ్రాడ్ మైండ్ బయట సమాజంలో తిరిగి అన్నీ కూడా తెలుసుకొని ఆ బ్రాడ్ మైండ్తో ఉన్నట్టయితే ఆలోచన విధానము బ్రాడ్గా ఉన్నట్టయితే మంచిగా పోషించుకోగలుగుతారు మంచి విద్యాభుద్ధులు నేర్పించగలుగుతారు వాళ్ళు ప్రయోజకులను చేయగలుగుతారు అట్లా ప్రతి ఇల్లు డెవలప్ అవుతుంది సమాజం డెవలప్ అవుతుంది ఆ విధంగా సమాజం డెవలప్ అయితే దేశం డెవలప్ అవుతుంది మనం ముందుకు వెళ్తారు మన దేశం కాబట్టి మీరు దీన్ని ఏ చిన్న చిన్న అటెంపులు వస్తే దాన్ని అధిగమిస్తూ దీన్ని ఇంకా రాణించాలి ముందుకు వెళ్ళాలి కష్టపడి పనిచేయాలి మీ కోసము సమాజం కోసం దేశం కోసం అని చెప్పి చెప్తున్నా తెలియజేస్తున్నా ఇంకా ఈ సైబర్ క్రైమ్ ఇంకా పెట్టేషన్ సైబర్ క్రైమ్ గురించి చెప్తాము అందరికీ చెప్పండి మీరు మీరు కూడా ఎట్టుంటుంది అని అంటే మహిళలకు ఇంకా కొన్ని పైసలు ఇంకా బాగా సంపాదిస్తే బిజినెస్ అయితే బిజినెస్